గుడిలో అయితే భోజనాలు జరుగుతూ ఉంటాయి. ఇక అక్కడికి కళ్యాణ్ అలాగే అప్పు వాళ్ళిద్దరిని కూడా రాజు దగ్గరుండి కూర్చోబెడతాడు. ఇక వాళ్ళిద్దరి పక్కన రాజు కూడా అయితే కూర్చుంటాడు. ఇక ధాన్యలక్ష్మి అక్కడ అలా కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటే అది చూసి వాళ్ళ ఆయన అయితే ఏంటి అలా చూస్తూ ఉన్నావు, ఇది అన్నదానం కార్యక్రమం, నువ్వు కూడా వెళ్ళి అందరికీ వడ్డించు అని చెప్పి తిడుతూ ఉంటాడు ప్రకాశం. దాంతో ధాన్యలక్ష్మి అయితే స్వీట్ పట్టుకొని వెళ్ళి వడ్డించబోతూ ఉంటుంది. ఇక రాజు అలాగే కళ్యాణ్ వాళ్ళిద్దరికీ అయితే వడ్డిస్తుంది. ఇక పక్కనే ఉన్న అప్పుకి వడ్డించాలా వద్దా అని చెప్పి అక్కడ అలా నిలబడి చూస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే పిన్ని వడ్డించు పిన్ని అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే అప్పుకు కూడా స్వీట్ని వేస్తుంది. ఇక తను స్వీట్ వేసేసి కోపంతో అక్కడి నుండి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అది చూసి ప్రకాశం అయితే ఏంటి ఆ స్వీట్ ఒకటేనా, ఇదిగో ఈ పులిహోర కూడా వడ్డించాలి, వడ్డించు అని చెప్పి అంటాడు. ఇక అది తీసుకుని వచ్చి అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే ఆ పులిహోరని వడ్డిస్తుంది. ఇక అప్పు కూడా నా చేతుల మీదుగా వడ్డిస్తున్నాను అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఏం చేయలేక అలా మౌనంగా ఉండిపోతుంది. ఇదంతా చూసి సుభాష్ వాళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక వాళ్ళ అత్తయ్య వడ్డించడంతో అప్పు అయితే ఏంటో అని భయపడుతూ ఉంటుంది. ఇక అందరికీ వడ్డించాక అందరూ అయితే భోజనం చేస్తూ ఉంటారు. అలా కళ్యాణ్ బర్త్డే సందర్భంగా అందరూ కూడా అలా గుడిలో అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం అయితే పెడతారు. ఇక అందరూ అలా కడుపు నిండా తింటారు. ఇక అప్పు కళ్యాణ్ వాళ్ళిద్దరూ కూడా చాలా రోజులైంది ఇంత మంచి ఫుడ్ తిని అని చెప్పి వాళ్ళిద్దరూ వాళ్ళ మనసులో అనుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ అయితే కడుపు నింపుగా ఆ భోజనాన్ని అయితే తింటారు. ఇక వాళ్ళైతే అలా భోజనం చేస్తూ అక్కడ అలా అన్నదానం కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇంకా అలా జరుగుతూ ఉండగా అప్పును చూసి ధాన్యలక్ష్మి అయితే ఏం చేయలేక అలా మౌనంగా ఉండిపోతుంది. ఏదో ఒకటి చేసి దీన్ని నా కొడుక్కి కాకుండా చేయాలని చెప్పి తన మనసులో తానైతే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంటి దగ్గర ఉన్న అపర్ణ అయితే ట్యాబ్లెట్స్ వేసుకుంటుంది. ఇక ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటే తనకేదో కళ్ళు తిరిగినట్లుగా అనిపించి తనకైతే ఒక్కసారిగా హార్ట్ స్ట్రోక్ వస్తుంది. ఇంతలో కావ్యకి చెప్దామని చెప్పి కావ్యకి అయితే ఫోన్ చేద్దామని ఫోన్ తీస్తుంది. ఇక ఫోన్ కావ్యకి చేస్తూ ఉంటే కావ్య ఎంతకీ లిఫ్ట్ చేయకపోవడంతో అపర్ణ అయితే కంగారు పడుతుంది. ఇక కావ్య కావ్య లిఫ్ట్ చేయటం లేదేంటి అని చెప్పి మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక కావ్య మాత్రం ఆఫీస్లో ఏదో ఫ్రాడ్ జరుగుతుందని చెప్పి ఆఫీస్ బిజీలో ఉండి ఫోన్ పక్కన పెట్టేసి మర్చిపోతుంది. ఇక అపర్ణ కావ్యకి ట్రై చేసి ట్రై చేసి అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. అది చూసి అక్కడ అది తెలిసి ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కావ్యకి కాల్ చేసి కావ్యని అనరాని మాటలన్నీ అంటూ ఉంటారు. ఇక వాళ్ళ అమ్మకి అలా అయ్యిందని తెలిసి రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. ఏంటి అమ్మకి ఇలా జరగడానికి కారణం ఈ కళావతే, కళావతే కానీ ఇంటి దగ్గరే ఉండి అమ్మని జాగ్రత్తగా చూసుకుంటే ఏమీ జరుగుండేది కాదు కదా అని చెప్పి రాజు అనుకుంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.